విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ యునైటెడ్ ఫ్రంట్ నాయకులు కాండ్రు సుధాకర్ బాబు, భూతపాటి ఫిలోమన్, లాం జయబాబు, శాలప్ రాజు, పేటేటి రాజశేఖర్ మరియు మాజీ డిప్యూటీ మేయర్ ఎస్పీ గ్రిటన్ తదితరులు పాల్గొన్నారు. షెడ్యూల్డ్ ట్రైబ్స్ వారు క్రైస్తవ ఇస్లామిక్ మతం తీసుకున్న వారికి ఎస్టీ హోదా దక్కుతుందని అక్టోబర్ ఎనిమిది పంతొమ్మిది వందల యాభైలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో పొందుపరిచారని, కానీ షెడ్యూల్ కులాల వారు క్రైస్తవ మతం తీసుకున్నా ముస్లిం మతం తీసుకున్నా షెడ్యూల్ హోదా రిజర్వేషన్ పోతుందని ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఇచ్చారని తెలియజేశారు. ఇది రాజ్యాంగానికి భంగం కలిగించడం కాదా అని దేశ ప్రజానికానికి తెలియపరుచున్నామని అన్నారు.
ముఖ్యంగా షెడ్యూల్ క్యాస్ట్ ఏదైతే ఉందో వాళ్ళకు మత స్వేచ్ఛ లేకుండా పోవడం అనేది చాలా విచారకరం. ఎవరు ఏ మతంలో మార్చ మారవచ్చు అనేది స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించింది. కానీ ఎస్సీలు క్రైస్తవత్వాన్ని తీసుకుంటే వాళ్ళ ఉనికినే కోల్పోయే పరిస్థితి వస్తుంది, వాళ్ళ కులం కూడా మారే పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎస్సీలోంచి బీసీలోకి బీసీసీగా మారే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇది ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన, ఇది చట్ట వ్యతిరేకం. నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అప్పుడు రాష్ట్రపతి గారు ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చారో అది రాజ్యాంగ వ్యతిరేకం. ఆ ఆ నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని రద్దు చేయాలని మేము ఎస్సీ ఎస్టీ యునైటెడ్ ఫ్రంట్ సభ్యులంతా ఏకగ్రీవంగా కోరుతా ఉన్నాం. ఇది ఏదైతే ఉందో ఇది ప్రజల్లో ఆ అగ్రవర్ణాలు కమ్మ కానీ బ్రాహ్మణ్ కానీ బీసీ కానీ ఏ వర్గమైనా సరే ఏ మతాన్ని ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఎస్సీలో మటుకి వాళ్ళు ఎస్సీ నుంచి క్రైస్తవాన్ని అంగీకరిస్తే బీసీసీగా పరిగణించడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ అంశంపై దృష్టి సారించాలి. ఈ ఎవరైతే ఎస్సీలు ఉన్నారో దళిత సమాజానికి మొత్తానికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏ మతం ప్రాక్టీస్ చేసినా సరే వాళ్ళని ఎస్సీలుగానే గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా అంబేద్కర్ గారు మత విసర్జన దినంగా ఈ రోజును ప్రకటించారు. ఏమన్నా అంతేగా? ఈ రోజును ప్రత్యేకంగా మా నాయకులు సిరిపురపు గ్రెటన్ గారు ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమంగా చేపట్టి ఒక ఉద్యమంగా మూవ్మెంట్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని అమెండ్మెంట్ తీసుకురావాలని, త్వరలో కార్యాచరణ ప్రకటిస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం వినతి పత్రం అందజేస్తాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఎమెండ్ చేయకపోయినా సరే ఎవరు ఏ మతం ప్రాక్టీస్ చేసినా ఎస్సీలుగా పరిగణించాల్సిన ఎస్సీలు ఎస్సీని ఎస్సీలుగా పరిగణించాలనే వాదనని మేము అమలు చేయాలని కోరుతా ఉన్నాం. త్వరలో ఆయన అపాయింట్మెంట్ కూడా తీసుకుని మా టీం అంతా మేము కూడా కలుస్తాం. ఈ విధంగా ఇలాంటి ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు కూడా కొన్ని వర్గాలకు అందట్లేదు అనేది విచారకరం. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు కూడా అమెండ్ తీసుకురావాలని కోరుతా ఉన్నాం.
All India Scheduled Caste United Front తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముందు చెప్పినట్లుగా, కాండ్రు సుధాకర్ గారు చెప్పినట్లుగా, ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై దశకంలో అప్పటి సనాతన హైందవ సమాజం దళితులని అస్పృశ్యులుగా చూడటం కారణంగా ఆ అస్పృశ్యతలో అనేక వేదనకి, మానసిక ఒత్తిడికి గురైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ సనాతన ధర్మాన్ని విస్మరించి ఇక్కడ మానవీయ కోణంతో లేదు మీ సాంప్రదాయాలని చెప్పి ఆనాడే తిరుగుబాటు చేయటం ద్వారా ఆ తిరుగుబాటు చేసిన దరిమిలా ఆయన పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో అణగారిన వర్గానికి, అస్పృశ్యులుగా ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గానికి రిజర్వేషన్ కల్పిస్తే ఆయన ఆ సనాతన ధర్మాన్ని విస్మరించినందుకు, విసర్జించినందుకు ఆయనకున్నటువంటి ఆయన రాసిన రాజ్యాంగంలో ఆయనకే రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆనాడు ఉన్నటువంటి ఆ సనాతన హైందవ సమాజం ఇప్పటికి కూడా అవి పోకట వేళ్లతో పెకిలిస్తేనే కానీ ఈ భారతదేశంలో మానవీయ కోణంలో సక్రమైనటువంటి పరిపాలన, ఆ పరిపాలనలో భాగంగా అణగారిన వర్గాలందరికీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులన్నింటిని కూడా సమాంతరమైనటువంటి విధానంలోకి అమలుపరిచి వారి యొక్క అభ్యున్నతికి, అలాగే వారి యొక్క ఎదుగుదలకి ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేట్ పరమైనటువంటి రంగాలలో ఆర్థిక, ఉపాధి, ఉద్యోగ, వైద్య రంగాలకు సంబంధించి రాజకీయ సంబంధాలు, రాజకీయ రంగాల్లో సముచిత స్థానం, ప్రాధాన్యత ఇచ్చేదాంతో పాటు వారికి స్వతంత్రత, స్వేచ్ఛ కల్పించాలని చెప్పి ఫ్రంట్ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో మా సుధాకర్ గారు చెప్పినట్లుగా మా విజయవాడ పెద్దలు, నాయకులు అనేక దళిత ఉద్యమాల్ని నడిపి మమ్మల్ని అందరూ కూడా నడిపిస్తున్నటువంటి మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ సిరిపురపు గ్రిటన్ గారికి అందరిని సమీకరించే దాంట్లో ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే అనేక ఉద్యమాల్లో ఉన్నటువంటి రామ్ జయబాబు గారు కానీ, చింతా శాంత్ కుమార్ గారు, ప్రణవ్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఉన్నారు. మీరందరి యొక్క ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఒక కార్యాచరణని రూపొందించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని అస్పృశ్యులుగా మీరు చిత్రీకరించి చూడబట్టే పరమతమైనటువంటి అది పరమతం కాదు, మార్గం అది. క్రైస్తవ తత్వం అంటే ప్రేమ, దయ, సహాయం. ఈ రకమైనటువంటి మార్గంలోకి వెళితే మతముద్రేసి మాకున్న హక్కుల్ని కాలరాసేటువంటి దుర్మార్గపు విధానాన్ని ఉపసంహరించుకోవాలా, రద్దు చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే క్రైస్తవులకి, క్రైస్తవ దళితులకు కూడా రాజ్యాంగంలో ఎస్సీకి సంబంధించినటువంటి హక్కుల్ని సంపూర్ణంగా వారికి అందించేందుకు ఆ అమెండ్మెంట్లో మార్పులు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరు మనోళ్ళు ఉన్నారా?
ఈ రోజున
ఫోటో ఫోటో
ఆగస్టు పదో తారీఖు పంతొమ్మిది వందల యాభైలో సంవత్సరంలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అని పార్లమెంటుకి, రాజ్యసభకు, సుప్రీంకోర్టు న్యాయస్థానానికి తెలియకుండా ఒక జీవో, నల్ల చట్టం జీవో ఒకటి పంతొమ్మిది వందల యాభైలో ప్రవేశపెట్టబడింది.
అటు కూర్చోమను,
అది దాంట్లో ఏముందంటే ఎస్సీ ఎస్టీలు కి సంబంధించిన జీవో, ఎస్టీలు క్రిస్టియన్ మతం తీసుకున్నా ముస్లిం మతం తీసుకున్నా ఆ జీవోలో హిందూ ఎస్సీ హోదా కల్పిస్తామని ఆ జీవోలో ఇచ్చారు రాష్ట్రపతి ఆర్డర్లో. Only schedule caste, schedule caste అంటే మాల మాదిగ ఉప కులాలు, యాభై తొమ్మిది కులాలు ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు మతం మారితే క్రైస్తవ మతం కానీ హిందూ మతం మరి ఇస్లామిక్ మతం కానీ మారితే మీకు రిజర్వేషన్ ఉండదు అని పంతొమ్మిది వందల యాభై స్పెషల్ ఆర్డర్లో, రాష్ట్రపతి ఆర్డర్లో పొందుపరచడం జరిగింది. ఒకే ఆర్డర్లో ఎస్టీలకేమో క్రైస్తవ మతం తీసుకోవచ్చట, మాలమాదిగలు ఎస్టీ అనే వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఎస్సీ హోదా పోతుందంట. ఇంత దౌర్భాగ్యమైన చట్టాన్ని ఈ భారతదేశంలో భారతదేశ పౌరులు, పాత్రికేయులు దీన్ని అన్ని కూడా చూసి తట్టుకోవాలి. మీరు ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలని దీనికి సంబంధించిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్. ఒకే ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైలో ఇచ్చిన ఆర్డరు, పదో తారీఖున ఇచ్చిన ఆర్డరు, ఆగస్టు పదిలో ఇచ్చిన ఆర్డర్లో ఎస్టీలు వాళ్ళు పదిహేడు మంది కులస్తులు ఉన్నారు, పదిహేడు కులాలు ఉన్నారు. వాళ్ళు ముస్లిం మతం తీసుకున్నా క్రైస్తవ మతం తీసుకున్నా వాళ్ళ ఎస్టీ రిజర్వేషన్ పోవద్దు అని ఇదే ఇదే యొక్క ఆర్డర్లో ఉంది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో. అదే ఆర్డర్లో మూడో ఆర్టికల్లో షెడ్యూల్ కాస్ట్ ఆంధ్రప్రదేశ్ లో మాలమాదిగలు ఉపకులాలు యాభై తొమ్మిది, దాంట్లో వాళ్ళు క్రిస్టియన్ మతం తీసుకున్నా ముస్లిం మతం తీసుకున్నా వాళ్ళకి రిజర్వేషన్స్ అని ఇచ్చారు.
వాళ్ళందరినీ అటు కూర్చోమను, ఖాళీ కుర్చీ ఒకటి కూడా కనపడకూడదు.
రాజ్యాంగంలో ఏమన్నారంటే కులాలు బట్టే రిజర్వేషన్ ఇచ్చారు, మతాలు బట్టి కాదు అని రాజ్యాంగం చెప్తుంది. ఆ రాజ్యాంగాన్ని కూడా ఆ రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి ఇలాంటి ఆర్డర్స్ తీసుకొచ్చి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళ మీద అక్రమంగా అన్యాయంగా వాళ్ళ వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్స్ పంతొమ్మిది వందల యాభై నుండి ఈ రోజు వరకు కూడా తీశారు. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటరానితనంతో ఆరు షెడ్యూల్ కాస్ట్ వారు మహాకులానికి సంబంధించిన అంబేద్కర్ గారు వారు హిందూ మతాన్ని వదిలేసినందుకు, బౌద్ధ మతంలోకి వెళ్ళినందుకు వారికి చనిపోయే నాటికి, బౌద్ధ మతం తీసుకొని చనిపోయే నాటికి షెడ్యూల్ కాస్ట్ హక్కు కోల్పోయారు. ఈ భారతదేశం చప్పట్లు కొడుతున్నారు హైందవవాదులు, హిందూ మతోన్మాదులు అని మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రజాస్వామ్యమైన ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మన మీడియా సోదరులు బాగా ప్రజలకు చైతన్యం చేసే విధంగా ఒకే ఆర్డర్లో ఇలా అన్యాయమైన ఆర్డర్లు ఎట్లా ఇస్తారు, ఇమీడియట్లీ గా రద్దు చేయాలని ఆర్టికల్స్ రాయండి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి అనే ఉద్దేశంతోనే ఇక్కడున్న సోదరులు, పాస్టర్స్, మరి మన అందరూ అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైని ఇమీడియట్లీగా రద్దు చేయవలసిందిగా మోడీ ప్రభుత్వాన్ని, చీఫ్ జస్టిస్ ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, గవర్నర్ ని, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.
అత్యున్నతమైన న్యాయస్థానాలు అనేకమైన రాష్ట్రాల్లో వస్తున్నటువంటి పరిస్థితులు బట్టి కులం వేరు, మతం వేరు, మతానికి కులానికి సంబంధం లేదు అని అనేకమైన తీర్పులు చెబుతున్నప్పటికి కూడా ఈ దేశంలో ఆది నుండి సనాతన ధర్మాల నిబంధనల ప్రకారం అణిచివేయబడటం వల్ల ఇస్లాం మతాన్ని స్వీకరించినటువంటి దళితులు, ఆ తర్వాత క్రైస్తవ మతాన్ని స్వీకరించినటువంటి దళితులు వందల ఏళ్ల పాలన సాగింది. ఈ వందల ఏళ్ల పాలనలో సాగినటువంటి పరంపరలో దళితులు మతం మారితే రిజర్వేషన్ తీసేయటం అనేది అన్యాయమని పెద్ద ఎత్తున ఈ దళిత అంటే ఒక తల్లికి పుట్టినటువంటి మత్తయ్య అనేవాడు, ముత్తయ్య అనేవాడు అన్నదమ్ముల మధ్య ఒక వైరుధ్యం నడుస్తూ ఉంది. అదే పెద్ద వివక్ష ఈ దేశంలో. ఒకడు క్రైస్తవుడుగా ఉన్నాడు, ఒకడు ముస్లింగా ఉన్నాడు, ఒకడు హిందూగా ఉన్నాడు.
ఆ వివక్ష పోగొట్టమని ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు. దానికి ప్రెస్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైలో ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందో ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డరు అడ్డొస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రె ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సవరణ చేయమని అడిగితే డెబ్బై సంవత్సరాల తర్వాత అత్యున్నతమైన సుప్రీంకోర్టులు కూడా రకరకాలుగా తీర్పులు ఇచ్చిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు K G Balakrishnan, Sushma Yadav professor, I A S అధికారి రవీందర్ కుమార్ ముగ్గురుతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ ముగ్గురుతో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ దీని మీద పరిశీలిస్తూ ఉంది. త్వరలో ప్రధానమంత్రి గారికి దీని మీద ఒక నివేదిక ఇవ్వనున్నారు. ఆ కమిటీకి దాదాపు దేశవ్యాప్తంగా కూడా షెడ్యూల్డ్ కులం నుంచి ఎవరైతే ఉన్నారో, క్రైస్తవ మతం స్వీకరించారో, ముస్లిం మతం స్వీకరించారో వాళ్ళందరూ కూడా ఎస్సీ హోదా కల్పించాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఆ కమిటీ వేయటం జరిగింది. త్వరలో ఆ కమిటీ నివేదిక అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టుకు కూడా ఇవ్వనుంది. ఎస్సీ హోదా కల్పించమని, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సవరణ చేయమని ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను సవరణ చేయమని, అలానే అత్యున్నతమైన న్యాయస్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేయమని త్వరలో సుధాకర్ గారు చెప్పినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కూడా కలుస్తామని చెప్తా ఉన్నారు. చంద్రబాబు గారు కూడా గతంలో అనేకమైన అసెంబ్లీలో తీర్మానాలు చేసి పంపించినప్పుడు కూడా అది అమలు జరగలేదని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా చెబుతూ, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అయితే ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి సవరణ చేసైనా ఈ బాలకృష్ణ కమిటీ నివేదిక ప్రకారం దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు దాదాపు తొమ్మిది లక్షల మంది దళిత క్రైస్తవులు ముస్లింలు ఉన్నారు. జనాభా లెక్కల ప్రకారం వాళ్ళకి ఎస్సీ హోదా కల్పించి షెడ్యూల్ కాస్ట్లో చేర్చాలనే ఓ ప్రధానమైన డిమాండ్ని ఈ సందర్భంగా మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ధన్యవాదాలు. ముస్లిం క్రైస్తవులకు వెంటనే, క్రైస్తవ మతం స్వీకరించిన దళితులకు ఎస్సీ హోదా వెంటనే, ముస్లిం మతం స్వీకరించిన దళితులకు వెంటనే.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.